Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సరే, నేను అప్పుడప్పుడు బ్లౌజ్ వర్క్లు ఇవన్నీ చేస్తూ ఉంటా కదండి, డిఐవై బ్లౌజ్ వర్క్లు. సో అవి మీకు షేర్ చేస్తూ ఉంటాను. బట్ బ్లౌజ్ వర్క్ షేర్ చేసిన ప్రతిసారి రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. లైక్ ఈ వర్క్ ఎన్నాళ్ళు సస్టైన్ అవ్వగలుగుతుంది, బ్లౌజ్కి ఎన్నాళ్ళు ఉంటుంది, ఆ వర్క్ అంత ఊడిపోదా, లేకపోతే ఇవన్నీ కలర్ చేంజ్ అవ్వదా, ఎట్లా మెయింటైన్ చేస్తారు, వాష్ ఎట్లా, ఇట్లాంటివన్నీ కూడా అడుగుతూ ఉంటారు. సో నా బ్లౌజ్ వర్క్లు నేను ఏవైతే చేశానో అవి ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఏంటి వాటి కథా కమామిషి అంతా ఇవాళ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో కొన్ని నాలుగేళ్ల క్రితం చేసినవి ఉన్నాయి, కొన్ని మూడేళ్ల క్రితం చేసినవి ఉన్నాయి, కొన్ని రీసెంట్ గా చేసినవి ఉన్నాయి, అలా రకరకాలవి తీసాను అనమాట. సో ఒక ఒక సిక్స్ టు సెవెన్ బ్లౌజెస్ వర్క్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి మాత్రం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవి కూడా నేను చేసి మోస్ట్లీ ఈ బ్లౌజ్ వర్క్ల వీడియోలు అన్ని కూడా మన ఛానల్లో షేర్ చేశానండి. ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు ఆ వీడియో కావాలి అని అనుకుంటే వాటి లింక్స్ డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. యాక్చువల్లీ మన ఫ్యామిలీ మెంబరే ఒకరు కమెంట్ లో షేర్ చేసుకున్నారన్నమాట, బ్లౌజ్ వర్క్ ఒక సెపరేట్ ప్లేలిస్ట్ చేయండి సో that search చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని. సో వీలైతే ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఆ ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, సో that మీరు ఈ బ్లౌజ్ వర్క్ వీడియోలన్నీ అక్కడ చూడొచ్చు. మీకు ఏదైనా చేయాలి అని నచ్చి మీకు ఏదైనా యూస్ఫుల్ అయితే I'll be more than happy. So first అయితే ఇప్పుడు నా బ్లౌజ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు వాటి హాలత్ ఏంటి అన్నది చూసేద్దాం. Let's get started. So first of all నేను నా ఫేవరెట్ బ్లౌజ్ తోనే స్టార్ట్ చేస్తానండి ఈ video. This is my favourite favourite blouse, ఎందుకంటే దీని వెనక చాలా కష్టం ఉంది అండ్ చాలా స్టోరీ కూడా ఉందన్నమాట. How it turn out, ఎందుకు అయ్యింది ఇలాగా అని చెప్పి. యాక్చువల్లీ ఇది నా బ్లౌజ్ మొత్తం ఫుల్ స్టోన్ వర్క్ అనమాట. వెనకంతా స్టోన్ వర్క్, హ్యాండ్స్ అంతా stone work, full stone work తోటి ఇలా వస్తుంది ఈ బ్లౌజ్. ఈ బ్లౌజ్ యాక్చువల్లీ మేము ఒక బ్లౌజ్ వర్క్ షాప్కి వెళ్ళా, I mean బొటీక్కి వెళ్ళినప్పుడు అక్కడ చూసాం అనమాట, ఇట్లాంటిది చేస్తున్నారు వర్క్. ఆ బ్లౌజ్ కి seven thousand five hundred charge చేస్తాము అని చెప్పారన్నమాట. అంటే ఫుల్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ అంతా వర్క్ కావాలి ఇలాగా సేమ్ స్టోన్ వర్క్ అంటే seven thousand five hundred charge చేస్తా ఉన్నారు. ఎప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈ బ్లౌజ్ వర్క్ చేసి ఫైవ్ ఇయర్స్ అయిందండి ఇప్పటికి. సో ఫైవ్ ఇయర్స్ గా ఈ బ్లౌజ్ అలాగే ఉంది. ఇదిగోండి, ఫుల్ వర్క్ బ్లౌజ్ అనమాట. This is my favourite blouse. ఇది చేయడానికి కూడా చాలా టైం తీసుకునే చేసాము, ఎందుకంటే ఒకటేసారి కూర్చొని కాదు కదా, ఇంట్లో పనులు చేసుకుంటూ అలా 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 పెట్టి చేసుకుంటూ ఉండాలి కదా. సో అలాగా almost it took one month to finish this blouse. తర్వాత అమ్మ నేను కలిసి బేగం బజార్ వెళ్ళాం అనమాట. బేగం బజార్ వెళ్తే అక్కడ మనకి బ్లౌజ్ వర్క్ మెటీరియల్ అంతా దొరుకుతుంది, కాకపోతే హోల్సేల్ లో దొరుకుతుంది. అక్కడ సేమ్ ఈ స్టోన్స్, ఈ క్యాప్స్ ఇవన్నీ చూసాము. బట్ హోల్సేల్ లో కొనాలి అంటే బల్క్ క్వాంటిటీలో ఇలాగ హాఫ్ కేజీ, కేజీ అలా అమ్ముతారనమాట. సో అలాగా ఒక టూ థౌజండ్ రూపీస్ పెట్టి ఈ మెటీరియల్ తీసుకున్నాం. ఈ స్టోన్స్ అండ్ ఈ క్యాప్స్, ఈ ఈ ఫ్లవర్స్ కి కావాల్సిన మెటీరియల్, వీటికే టూ థౌసండ్ రూపీస్ అయింది. మరి ఎక్కువ వచ్చినాయి quantity, half K G half K G packets అలా వచ్చినాయి కదా. మరి అంత క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఒకటే బ్లౌజ్ వర్క్ చేస్తే ఏం వర్కౌట్ అవుద్ది చెప్పండి. అందుకని ఈ బ్లౌజ్ చూసారు కదా, దీనికి అక్క కూడా ఉంది, which is this one. Same blouse, just the flowers different ఉంటాయి దాంట్లోను దీంట్లోను. అమ్మ నేను ఇద్దరం చేసుకున్నాం. యాక్చువల్లీ మెటీరియల్ ఇంకా ఉంటే చెల్లికి కూడా ఇచ్చాము, చెల్లి కూడా కొన్ని బ్లౌజెస్ చేసుకుంది. అంటే సేమ్ ఇలాగే చేసుకోలేదు, తను ఇంకా డిఫరెంట్ గా చేసుకుంది అనమాట. సో అమ్మ కూడా అలాగే, ఇదిగోండి మొత్తం బ్యాక్ అంతా వర్క్, హ్యాండ్స్ అంతా వర్క్ ఇలా. ఇది యాక్చువల్లీ ఇప్పుడు నా దగ్గర ఎందుకు ఉంది అనుకుంటున్నారా, లాస్ట్ టైం అమ్మ వచ్చినప్పుడు ఈ బ్లౌజ్ మర్చిపోయి వెళ్ళిపోయింది నా దగ్గర, అందుకని నా దగ్గర ఉంది. సో ఇదిగోండి సేమ్ రెండు బ్లౌజులు. సో ఎంతో సాటిస్ఫైయింగ్ గా అనిపిస్తుంది అన్నమాట. టూ థౌసండ్ ఇంకా ఈ మెటీరియల్ ఇంకా ఉందండి నా దగ్గర, ఇంకా ఈ స్టోన్స్ క్యాప్స్ ఇంకా ఉన్నాయి, కొన్ని కొన్ని ఇన్ని ఉన్నాయి. కాకపోతే ఈ స్టైల్ ఆఫ్ వర్క్ చేయడానికి ఈ మధ్యకాలంలో ఏది దొరకలేదు, అందుకని చేయలేదు అంతే. So two thousand rupees work material కొని మేము ఆల్మోస్ట్ త్రీ బ్లౌజెస్ అయితే ఇట్లాంటివి రెడీ చేసుకున్నాం అనమాట. సో ఇది ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేయక ముందు కాబట్టి దీని వీడియో అయితే అంత క్లియర్ గా లేదు, కాకపోతే ఎలా చేసుకున్నామో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాత్రం ఉంది ఈ బ్లౌజ్ యొక్క వీడియో. అది ఏ బ్లౌజ్ తో పాటు అంటే ఈ బ్లౌజ్ తో, ఈ బ్లౌజ్ వర్క్ చేసుకున్నా అనమాట. అప్పుడు అప్పుడు ఆ దాని వీడియో కూడా షేర్ చేశాను. ఇదేంటంటే ఒక ఫ్యాన్సీ పట్టు శారీ పైన బ్లౌజ్, దానిలోదే బ్లౌజ్ కుట్టించా. సింపుల్ గా వర్క్ చేసుకుందాము అని అనిపించి నెక్ ప్యాటర్న్ అంతా ఇలా కుట్టి, హ్యాండ్స్ కి ఇలా కుట్టి, కింద ఇలా రఫుల్స్ ఇలా బార్డర్ దొరుకుతుంది కదా ఇలా వేసా అనమాట ఫ్రిల్స్ the. Just ఇలా ఒక ఇక్కడ ఒక లైన్ ఇక్కడ ఒక లైన్ ఉన్నట్టు మాత్రమే. సో ఇది చేసి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ బ్లౌజ్ వర్క్ చేసి. ఎక్కడా ఏమీ కాలేదు, మొత్తం బ్లౌజ్ వర్క్ అంతా కూడా ఇంటాక్ట్ అలాగే ఉంది, అన్ని స్టోన్స్ కానీ ఎవ్రీథింగ్, ఏం కలర్ మారలేదు, ఏం కాలేదు. సో ఇదైతే అలానే ఉంది, ఐదేళ్ళుగా ఐదేళ్ళు అయింది అది చేసి. ఇది చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఫస్ట్ ఫస్ట్ షేర్ చేసిన బ్లౌజ్ వర్క్ అన్నమాట ఇది. నెక్ అంతా ఇలాగా ఇలా వర్క్ చేసి ఇలా చేసుకున్నాం. దీంట్లో ఏమైందంటే మనందరికీ తెలిసిన విషయమే, బాల్ చైన్ ఉంటుంది కదా, అది కొంచెం బ్లాక్ అయ్యింది అక్కడక్కడ, అలా కొంచెం అంటే పెట్టినప్పుడు ఫుల్ షైనీ గోల్డ్ కలర్ లో ఉంటది కదా, అలా కాకుండా కొంచెం డల్ గోల్డ్ లాగా అయ్యింది అనమాట ఇలా. అండ్ దీనికంతా కాసులు పెట్టి ఇలాగా వర్క్ చేసాము. కాసులంతా కూడా మిగతాదంతా బాగానే ఉంది. ఇవన్నీ చిన్న కుందన్స్ లాగా పెట్టి ఇట్లా చేసా అనమాట. ఇదైతే వర్క్ అయితే బాగానే ఉంది, ఇంకా మరి అంత అరే బాగా మా పాడైపోయింది పీకేయాలి అన్నంత స్టేజ్ కి అయితే రాలేదు, బట్ స్టిల్ బానే ఉంది అన్నట్లుగా ఉంది దీని హాలత్ అయితే ఇప్పటికి. ఎందుకంటే ఇది ఒకసారి వాష్ కూడా అయిపోయింది ఆల్రెడీ.
ఇది చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ కమింగ్ టు అనదర్ అప్పట్లో బుట్టో బ్లౌజ్. ఇది కూడా అంతే, దీనికి చాలా మంది అక్క చెల్లెలు ఉన్నారు. దానికి ఓన్లీ ఇందాక ఈ బ్లౌజ్ చూపించి దీనికి అక్క ఉందన్నాను చూడండి, అలాగే దీనికి అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఈ బ్లౌజ్ వర్క్ అమ్మ, నేను, చెల్లి, మా హైమత్త, మా మణత్త ఇలా ఎంతో మంది వేసుకున్నాం అనమాట. ఇది ఇలా ఫుల్ అప్పట్లో కాసు వర్క్ చాలా ఫేమస్ కదా, సో అలా కాసు వర్క్ బ్లౌజ్ ఇది. జస్ట్ చాలా సింపుల్, ఒక గోల్డ్ బాల్ లైన్, కాసుల లైన్, గోల్డ్ బాల్ లైన్, కాసుల లైన్, అన్ని అంటించేయడమే ఇంతే అనమాట. కింద ఇలా స్టోన్ లైన్ మనకు వస్తుంది కదా, అవి ఒక రెండు లైన్లు ఇలాగే అటాచ్ చేసాం అంతే. ఏం కాలేదు చూడండి, బ్లౌజ్ అయితే యాజ్ it is అలాగే ఉంది, ఇటు ఇటు కూడాను. దీనికైతే గోల్డ్ బాల్స్ కూడా చైన్ కూడా ఏమీ మారలేదు, మీరు చూసినట్లయితే సేమ్ అలాగే గోల్డ్ కలర్ లో అలానే ఉంది. కాసులు కూడా ఏమీ అంతలా కలర్ కలర్ మారలేదు. మోస్ట్లీ మనం వర్క్ బ్లౌజుల్ని మనం స్టోర్ చేసుకునేటప్పుడు కూడా నార్మల్ బ్లౌజ్ లాగా అన్నిటితో కలిపి అలా పెట్టేయకుండా బ్లౌజుల్ని విడిగా చిన్న కవర్స్ లాంటివి ఇలాంటివి ఉంటాయి చూడండి, ఇలాంటి చిన్న చిన్న కవర్స్ లో పెట్టుకుంటా అనమాట. ఇదిగోండి, ఇది ఒక బ్లౌజ్ కవర్, ఇది ఒక బ్లౌజ్ కవర్, ఇది ఒక బ్లౌజ్ కవర్, ఇలా చిన్న చిన్న కవర్స్ లో పెట్టి పెట్టుకుంటాను. సో that కొద్దిగా పాడవకుండా ఉంటాయి అని చెప్పి. సో ఇదన్నమాట ఒక బ్లౌజ్. ఇది వెనక బ్యాక్ ఓపెన్, అందుకని బ్యాక్ అంతా కూడా నెక్ కి సేమ్ ఇలాగే కాసు వర్క్ చేసాము. ఇది నాకు, అమ్మకి, చెల్లికి, హైమత్తకి అందరికీ ఉందన్నమాట ఈ బ్లౌజ్. హైమత్త కూడా అమ్మే చేసేసింది. ఇదిగో, సో ఇదైతే ఇలా ఉంది. ఓకే, ఇంకా స్టిల్ వాడుకోవచ్చు, దీనికి ఏం పర్వాలేదు. ఇది ఒక blouse. And coming to the next one which is this one. ఇది టూ ఇయర్స్ బ్యాక్ వరలక్ష్మి వ్రతంకి నేను వర్క్ చేసుకున్న బ్లౌజ్ అండి. ఓవర్ నైట్ కూర్చొని చేసుకున్నాను అనమాట. ఓన్లీ ఒకటే ఒక నైట్ మొత్తం బ్లౌజ్ వర్క్ అంతా ఫినిష్ చేస్తా. కొంచెం నలిగిపోయింది ఇది, యాక్చువల్లీ శారీతో పాటు ఇలా లోపలికి ఉండిపోయింది అనమాట, అందుకని నలిగిపోయి నలిగిపోయింది. బట్ స్టిల్ నేను ఏదో మీకు చూపించాలనేది వెతికి వెతికి తీసాను దీన్ని. ఇది ఇలా బాజుబందీ స్టైల్లో, అంటే జ్యువెలరీ ఉన్నట్టుగా ఇప్పుడు వర్క్ చేసుకుంటున్నారు కదా, అలా స్టైల్లో వర్క్ చేశాను అనమాట. ఇది మొత్తం ఇలా. కొన్ని కొన్ని సార్లు ఏమవుద్దంటే మనం వర్క్ మెటీరియల్ తక్కువ వాడితేనేమో అలాగా నల్లగా అయిపోతూ ఉంటుంది మంచిగా వాడకపోతే. కొన్ని కొన్ని సార్లు బ్లౌజే మనకి హ్యాండ్ ఇచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో వాడిన మెటీరియల్ అంతా కూడా నేను మంచి మెటీరియల్ వాడాను, సో ఏది కూడా ఎక్కడ బ్లాక్ అవ్వలేదు, ఏమీ కాలేదు. బట్ ఈ బ్లౌజ్ మెటీరియల్ క్లాత్ ఏదైతే ఉందో ఇది నాకు హ్యాండ్ ఇచ్చింది. ఎలా అంటే చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి వెనక చూసారా, ఇలా పిగిలిపోతుంది అన్నమాట. ఎక్కడైతే స్టిచ్ ఉందో అక్కడ ఇలా పిగిలిపోతుంది. సో మనం వర్క్ చేసుకునే ముందు మెటీరియల్ అది విత్ స్టాండ్ చేయగలదా, విత్ హోల్డ్ చేయగలదా లేదా అన్నది కూడా చూసుకోవాలి. ఆ పిగిలినప్పుడు ఏదో డార్క్ కలర్ లో కొంచెం బ్లాక్ థ్రెడ్ లాగా కనిపిస్తుంది అనమాట.
సో అందుకని ఇది వర్క్ బాగానే ఉంది కానీ బ్లౌజ్ మాత్రం కొంచెం ఇట్లా అక్కడక్కడ పిగిలినట్టుగా అయ్యింది. ఇగోండి ఈ స్టిచ్ దగ్గర ఇక్కడ కూడా ఇలా బ్లాక్ గా అయింది, కొంచెం అక్కడక్కడ అయింది. మొత్తం అయింది అనుకోండి, ఆ సరే తీసి పడేద్దాం అన్నట్టు ఉంటుంది. ఇది అక్కడక్కడ అయింది. నేను బ్లా మా టైలర్ తో చెప్తే అదొకసారి తీసుకురండి, నేను దాన్ని ఏమన్నా అడ్జస్ట్ చేయడానికి చూస్తాను అని అన్నారు. సో అందుకని ఇది టైలర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి ఒకసారి. ఈ బ్లౌజ్ వర్క్ కూడా నాకు బా భలే ఇష్టం, వేసుకుంటే కూడా బాగుంటుంది. హ్యాండ్ కి ఇలా పెట్టి ఈ బీడ్స్ అన్ని కుట్టాను. సో దీని వర్క్ వీడియో కూడా ఉంది మన ఛానల్లో. సో మనం వర్క్ మెటీరియల్ మెటీరియల్ మంచిదా మెటీరియల్ మంచిదా అని చూసుకుంటూ ఉంటాం. వర్క్ మెటీరియల్ వర్క్ మెటీరియలే కాదు, బ్లౌజ్ మెటీరియల్ కూడా చూసుకోవాలి. ఇది శారీలో వచ్చిన బ్లౌజే, అందుకనే అదే తీసి కుట్టించాను. బట్ అదేమో ఇదిగోండి ఇలా అక్కడక్కడ నల్ల నల్లగా ఇలాగా పిగులుతున్నట్టుగా అయింది. ఇది కూడా ఒక వన్ ఆఫ్ my favourite బ్లౌజే. ఆల్మోస్ట్ అన్ని నా ఫేవరెట్ ఫేవరెట్ అంటున్నాను కదా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను, which is this one. ఇదైతే సూది అక్కర్లే, దారం అక్కర్లే, కత్తెర అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నథింగ్, జస్ట్ స్టికింగ్ అంతే. మొత్తము కొల్చే పని లేదు, మెజర్మెంట్స్ లేవు, ఏం లేవు. జస్ట్ ఇదిగోండి ఇలా మనకి ఇలాంటి గోల్డ్ బీడ్స్ దొరుకుతాయి అన్నమాట. హాఫ్ బాల్స్ హాఫ్ బాల్స్ దొరుకుతాయి. దానిలో రకరకాల సైజెస్ ఉంటాయి. నేను ఒక త్రీ సైజెస్ తెచ్చుకొని బార్డర్ దగ్గరేమో ఇలాగ థిక్గా, హ్యాండ్ లెంత్ అంతా ఇలా అక్కడక్కడ ఉన్నట్టుగా వేసి, ఇవి రెడీమేడ్ ప్యాచెస్ ఇలా దొరుకుతాయి అనమాట. శారీ నాది green and blue colour sari అనమాట. సో అందుకని అది కూడా పికాక్ కలర్ లో ఉంటుంది, కల్నేత శారీ. సో అందుకని పికాక్ డిజైన్ ఇక్కడ చూసారు కదా, రెండు పికాక్స్ ఉండి ఇలా ఒక డ్రాప్ ఉన్నట్టుగా ఇలా స్టిక్ చేసుకున్నాను. Neck pattern front back back కూడా అంతే, జస్ట్ ఇలాగా ఈ హాఫ్ బాల్సే ఇలా. ఇవేంటంటే కొంచెం ఆ ఎట్లా అంటే ఒక కాపర్ షేడ్ లోకి చేంజ్ అయినాయి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, కొంచెం కాపర్ షేడ్ లోకి చేంజ్ అయినాయి. అంటే మనకి ఎక్కడైతే చెమట పడుతుందో, తడుస్తుందో, లేకపోతే మనం ఎక్కడైతే పర్ఫ్యూమ్ కొట్టుకుంటామో అక్కడ కొంచెం చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో దీని హాలత్ అయితే ఇలా ఉంది ప్రస్తుతానికి. కానీ ఇది ఆ శారీ పైకి తప్ప ఇంకా వేరే ఏ శారీ పైకి ఇంతవరకు వేసుకోలేదండి, దేని మీదకి మ్యాచ్ అవ్వలేదన్నమాట నాకు. సో ఓన్లీ ఒకటే శారీకి అయింది ఇది. చూద్దాంలేండి. ఆ ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూసుకున్నాను. ఇక్కడ చూసారా ఒక బాల్ ఊడింది, ఇదిగోండి ఇక్కడ. సో అలా అవుతూ ఉంటాయి. డిఐవైలు అంటే మనం మరీ మగ్గం వర్క్ చేసినంత పర్ఫెక్ట్ గా అయితే చేసుకోం కదండి, కానీ హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అనిపిస్తుంది నాకు, చాలా చాలా సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది అనమాట. అందుకే చేస్తూ ఉంటాను. మగ్గం వర్క్ కి ఇస్తే బయట వాళ్ళు చాలా పర్ఫెక్ట్ గా చేస్తారు, ఎందుకంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాబట్టి. సో అట్లా చేయించుకునే వాళ్ళు హ్యాపీగా అట్లా చేయించుకోండి. బట్ నాకు లాగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కావాలి, నేను చేసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం హ్యాపీగా డిఐవైలు ట్రై చేయొచ్చు. అండ్ తక్కువ బడ్జెట్ లోనే అయిపోతాయి కాబట్టి మరీ పాడైపోయినా ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదనమాట. ఇదిగోండి ఇలా.
ఎందుకంటే బయట చేయించుకొని వేలు వేలు పెట్టినా ఎన్నిసార్లు వాటిని రీయూజ్ చేస్తాము, ఎన్ని ఎన్ని నాళ్ళు అది సేమ్ అలాగే మనం మెయింటైన్ చేయగలుగుతాము అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. సో అందుకని అదొకటి మనం దృష్టిలో పెట్టుకోవచ్చు. Next coming to another blouse which is this one. ఈ బ్లౌజ్ కూడా నాకు వన్ ఆఫ్ my favourite బ్లౌజే, ఎందుకంటే ఇది చాలా చీరల మీదకి వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది శారీలో బ్లౌజ్ కాదు, విడిగా క్లాత్ తీసుకొని పింక్, మనకి పింకులు చాలా మటుకు పట్టు చీరల మీదకి వెళ్తాయి కాబట్టి పింక్ తీసుకొని ఇలాగా స్టిచ్ చేసాను అనమాట. ఇదిగోండి మొత్తం హెవీ work బ్లౌజ్, మొత్తం హ్యాండ్ అంతా కూడా ఇలాగా ఆర్చ్లు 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 వస్తుంది, వెనక నెక్ ఇలా వస్తుంది. ప్రతిదాన్ని చూసినట్లయితే it side hand కి నెక్ దగ్గర ఈ హ్యాండ్ అంతా కూడా వర్క్ చేయండి, ఎందుకంటే అక్కడ పళ్ళు వస్తుంది కదా, మనం ఎందుకు కనపడని చోట ఎందుకు చేసుకోవాలి చెప్పండి, కనిపించే చోటే చేసుకుంటాం మనము. సో అలాగా ఎక్కడైతే కనిపించదో అక్కడ వర్క్ చేయలేదు, మిగతా అదంతా చేసుకున్నాం. ఇది కూడా చాలా హెవీగా ఉంటుంది. దీనిలో ఇది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనిలో ఉన్న ఏకైక డిఫికల్టీ ఏంటంటే ఇవన్నీ సేమ్ సైజ్ లో మనం మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కటింగ్ కి ఎంత సైజ్ కావాలి అన్నది మెజర్ చేసుకొని కట్ చేసుకోవడమే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఒక్కసారి ఆ ముక్కలన్నీ రెడీ అయిపోయినాయి అంటే ఫటాఫట్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీ. డెఫినెట్ గా ట్రై చేయొచ్చు మీరు. And coming to the next blouse which is this one. అన్ని కుట్టే చూసారు కదా, ఇలా అద్దాలు కూడా అంటించాను ఒకసారి నేను, ఈ వీడియో కూడా ఉంది. ఇవేంటంటే మనకి కలర్ఫుల్ గమ్స్ దొరుకుతాయి, red green blue black white అలాగా. వాటిని పెట్టి పైన ఇలాగా ఫేక్ మిర్రర్, ఫాయిల్ మిర్రర్స్ ఉంటాయి చూడండి, అవి రకరకాల సైజుల్లో తీసుకుని ఇలా అంటించడమే. ఇవి మనం కుర్తీస్ కానీ ఎక్కడైనా హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. కాకపోతే వీటికి ఏమవుతుందంటే ప్రాబ్లమ్, ఎక్కడైతే తడిచి చెమట పడి ఇలా ఇట్లా మనకి చేయి మూవ్మెంట్ అవుతుందో అక్కడ ఇలా ఊడిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇలా ఊడిపోయినాయి. ఇది ఆల్రెడీ వాష్ చేసా, వాష్ చేసినప్పుడు ఏమో పోవట్లేదు కానీ ఇట్లా ఎక్కడైతే ఫ్రిక్షన్ ఉంటుందో అక్కడ ఇలా ఊడిపోతూ ఉన్నాయి అనమాట. అక్కడక్కడ వాష్ చేసినప్పుడు కొన్ని ఊడిపోయినాయిలేండి, మరీ ఎక్కువ కాదు కానీ ఇదిగోండి ఇక్కడ ఒకటి ఊడిపోయింది, ఇక్కడ ఒకటి ఊడిపోయింది, అలా కొన్ని కొన్ని ఊడిపోయినాయి. బట్ స్టిల్ ఇంకా వేసేసుకోవచ్చు ఇది. దీనికి కూడా అసలు ఏమి సూది దారం ఏ కత్తెరలు ఏం అవసరం ఉండదు, చాలా ఈజీగా అయిపోద్ది. హార్డ్లీ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఆరడానికి టైం పడుతుంది తప్ప చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోద్ది. సో మీరు ఇది ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు, కాకపోతే ఫ్రిక్షన్ లేకుండా ఉండేట్టు, అంటే యోక్ పార్ట్ లో చేసుకోవాలన్నా, జస్ట్ ఇలా బార్డర్ లాగా చేసుకోవాలన్నా అలా చేసుకోవాలంటే ట్రై చేయొచ్చు మీరు. సో ఇది బ్లాక్ కలర్ పైన ఒక మల్టీ కలర్ బ్లౌజ్ లాగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా వర్క్ చేశాను. Mostly silk saris, georgette saris పైకి ఈ బ్లౌజ్ వేసేసుకుంటూ ఉంటాను అనమాట. Coming to the next blouse which is this one. ఇది కూడా రీసెంట్ గానే మీకు షేర్ చేశాను కదండి. ఈ లావెండర్ కలర్ శారీ తీసుకొని దానిపైకి ఇలా వర్క్ చేశాను అనమాట. కింద బార్డర్ వేసేసి కింద పైన జస్ట్ చాంద్ బాలీలు, ఒక రెండు చాంద్ బాలీలు అంతే, హార్డ్లీ అరగంటలో అయిపోయింది ఈ వర్క్ అయితే. ఎందుకంటే బ్లౌజ్ కి శారీకి లేస్ వేసి సేమ్ అదే నెక్ కి అంతా వేసి జస్ట్ చిన్న చిన్న ఇవి పెట్టాను అనమాట వెనకంతా పర్ల్ వర్క్ ఇది.
చిన్న బుట్టలాగా కుట్టించుకున్నాను బ్లౌజ్, కుట్టించుకొని ఇలా చేశాను. ఇది మీకు ఆల్రెడీ షేర్ చేశాను, మీలో చాలా మంది కూడా నాకు షేర్ చేశారు, మేము కూడా చేసుకున్నాం మీదే సింపుల్ గా చూసి అని చెప్పి. సేమ్ ఇట్లా రెండు చాందబాలీలు ఇటు ఇటు అంతే, ఎందుకంటే కింద బార్డర్ వచ్చింది పైన పఫ్ వచ్చింది కాబట్టి ఉన్న స్పేస్ లో ఇలా చేశాను అనమాట. ఇది కూడా recent they. And the most recent, recent అంటే recent, very recent, which is this one. ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, మొన్న వరలక్ష్మి వ్రతంకి రెడీ చేసుకున్న బ్లౌజ్ అనమాట. ఇది వెనక ఇలాగ డిఫరెంట్ గా చేయించాను, స్వీట్ హార్ట్ నెక్ లాగా వేసి బార్డర్ ఇలా వేయించాను. హ్యాండ్స్ కి మాత్రం ఇలాగా వర్క్ చేశాను అనమాట. జస్ట్ ఫుల్ హ్యాండ్స్ వర్క్ కాకుండా ఇక్కడ కింద పార్ట్ మట్టుకు ఇలా వర్క్ చేసి దానికి అంతా ఇలాగా బీడ్స్ హ్యాంగ్ అవుతున్నట్లుగా ఇలా చేశాను. సో ఇది కూడా ఏంటంటే నేను శారీలో బ్లౌజ్ కుట్టించలేదు, ఎందుకంటే మనం ఇంత వర్క్ చేసినప్పుడు అవి ఒకటే శారీ పై కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ పైకి పేరప్ చేసే విధంగా ఉంటే బెటర్ కదా అని ఇలా తీసుకొని వర్క్ చేశాను. ఇది కూడా ఒకలాంటి కల్నేత షేడ్ లో ఉన్నదే తీసుకున్నాను క్లాత్. ఇది ఇలా కుందన్ వర్క్ చేసి ఇలా బీడ్స్ తో చేశాను అనమాట. ఇందులోని ప్రతి బ్లౌజ్ వర్క్ కూడా నేను ఎంతో ఇష్టపడి చేసినవి. అండ్ కొన్ని కొన్ని మంచిగా వర్కౌట్ అయినాయి, కొన్ని కొన్ని హ్యాండ్ ఇచ్చినాయి. హ్యాండ్ ఇచ్చినాయి అంటే ఇప్పుడు ఇది చూసారు కదా, దీన్నేమో మెటీరియల్ హ్యాండ్ ఇచ్చింది, I mean sorry blouse material hand ఇచ్చింది. దీన్నేమో కొంచెం కాపర్ షేడ్ లోకి మారినాయి. అండ్ ఇంకొక బ్లౌజ్ అది హా దీనికేమో కొంచెం బాల్ చైన్ డార్కర్ షేడ్ లోకి అయ్యింది, మరి గోల్డ్ షేడ్ లో లేకుండా, మరి బ్లాక్ అయిపోలేదులేండి, కొంచెం అట్లా షేడ్ మారింది. సో అలా ఇలా రకరకాల బ్లౌజ్ వర్క్లు అండి ఇవన్నీ కూడాను. మోస్ట్లీ ఒక్క బ్లౌజ్ చాలా శారీస్ పైకి పేరప్ చేసుకునే విధంగా చూసుకోవడం బెటర్. ఇలా బార్డర్ ఉన్నాయి తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆ బార్డర్ షేడ్ మన శారీతో మ్యాచ్ అవ్వాలి, అప్పుడే మనం వేసుకోగలుగుతాం. సో అలా కాకుండా జస్ట్ ఇలా ప్లెయిన్ కలర్ అనుకోండి, మొత్తం ఒకటే ప్లెయిన్ కలర్, రాంగ్ ఐటమ్ చూపిస్తున్నాను ఎందుకంటే ఇది ఇంకో చీర మీద కట్టనే లేదు నేను ఇంతవరకు. I show you this one. ఇప్పుడు ఇది అనుకోండి, చాలా మటుకు పింక్ శారీస్, పట్టు శారీస్, ఏదైనా కాంట్రాస్ట్ కలర్ వేయాలి అనుకున్నప్పుడు చాలా శారీస్ పైకి వెళ్ళిపోతుంది అనమాట. అలాగా ఇప్పుడు ఇది అనుకోండి, అఫ్ కోర్స్ బ్లాక్ కాబట్టి ఇది కూడా చాలా శారీస్ పైన పేరప్ చేసుకోవచ్చు. అండ్ వీటి మెయింటెనెన్స్ చెప్పాను కదండి, ఏటికవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాంటి బుజ్జి బుజ్జి కవర్లు ఉంటాయి కదా, చిన్న చిన్న బ్లౌజులు పట్టాయి. మరి పెద్ద కవర్లు అంటే మళ్ళీ స్పేస్ ఆక్యుపై చేస్తాను, కానీ బుజ్జి బుజ్జి కవర్లో పెడతా. బ్లౌజ్ కవర్స్ అని మనకు దొరుకుతాయండి, వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు. But I wanted to pack each and every one individually అనమాట. అందుకని నేను ఇలా ఇలా పెట్టుకుంటాను చిన్న చిన్న కవర్స్ లో, అప్పుడు నాకు స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు. అండ్ మీరు ఇట్లాంటి బ్లౌజ్లు వాడేటప్పుడు ఖచ్చితంగా స్వెట్ ప్యాడ్స్ యూజ్ చేయాలండి. నేను స్వెట్ ప్యాడ్స్ యూజ్ చేస్తాను. సో స్వెట్ ప్యాడ్స్ ఏంటంటే మనకి బ్లౌజ్ ఖరాబ్ కాకుండా చూసుకుంటాయి. అవి పెట్టుకున్నప్పుడు మనం ఊరికూరికే, ఎందుకంటే ఇవన్నీ రోజంతా వేసేసుకొని ఓ వెంట వెంటనే వేసేసుకోము కాబట్టి కొద్దిసేపు ఏదైనా ఫంక్షన్కి వెళ్తాం, వేసుకొని వచ్చి తీసేస్తాం కాబట్టి రాగానే ఎండేసేసి తర్వాత I mean sweat pads use చేస్తాం కాబట్టి ఎండేసి తర్వాత లోపల పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ వాష్ చేయాలి అని అంటే జస్ట్ ఒక మగ్గు వాటర్ లో షాంపూ వేసి దాంట్లో మాత్రం జస్ట్ మైల్డ్ హ్యాండ్స్ తోటి ఇట్లా చేసి ఆరేసేయాలంతే. బాగా ఉతికేసి పిండేసి ఆరేసి అట్లా చేసేయకూడదు, డైరెక్ట్ సన్లైట్ లో అలా కాకుండా జస్ట్ ఎక్కడైతే ఖరాబ్ అయిందో అక్కడ వరకు మనం వాష్ చేసుకోవడం బెటర్, ఎక్కువ రోజులు రావాలి అని అంటే.
సో చూసారు కదా, ఇందులో ఐదేళ్ల క్రితం నుంచి చేసిన వర్క్ బ్లౌజ్ వర్క్లు ఇలాంటివి ఉన్నాయి. కొత్త కొత్త ఏమన్నా ఐడియాలు వస్తే డెఫినెట్ గా మళ్ళీ బ్లౌజ్ వర్క్లు చేస్తా. ఎందుకంటే మనకు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా మంది అడుగుతుంటారు, మీరు ఏమైనా బ్లౌజ్ వర్క్ చేస్తే షేర్ చేయండి అని చెప్పి. నాకు ఇట్లాంటివన్నీ చేసుకోవడం భలే సరదా అనిపిస్తుంది, భలే సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది అన్నమాట. చాలా ఇష్టంగా వేసుకుంటాను చేసుకుని వేసుకున్నప్పుడు, చేసుకొని వేసుకున్నప్పుడు కరెక్టే కదా, చేసుకొని వేసుకున్నప్పుడు చాలా ఇష్టంగా ఫీల్ అవుతా అనమాట. సో అందుకనే చేస్తూ ఉంటా ఇంట్రెస్ట్ గా. సో చూసారు కదా, ఇవి నేను చేసిన బ్లౌజ్ వర్క్లు, వాటి హాలత్ ఇలా ఉన్నాయి. సో మీకు ఏదైనా బ్లౌజ్ వర్క్ నచ్చి మీరు ఏదైనా ట్రై చేయాలి అని అనుకుంటే వీటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.